ప్రయాణాలు చేయాలన్నా, ఓ వస్తువుని ఇంకో చోటుకు చేర్చాలన్నా వాహనాలు ఉండాలి. ఆ వాహనాలకు డ్రైవర్లు ఉండాలి. మన టాలీవుడ్ హీరోల్లో చాలామంది టాప్ హీరోలు డ్రైవర్ పాత్రలో నటించారు. ఈ వీడియోలో వాహనాల పేర్లతో వచ్చిన సినిమాలు ఏంటో ఒక లుక్కు వేసి వద్దాం పదండి. ముందుగా ఎన్టీఆర్ గారి సినిమా డ్రైవర్ రాముడు. ఈ మూవీలో ఎన్టీఆర్ సరసన జయసుధ గారు నటించారు. కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది డ్రైవర్ రాముడు. ట్రైన్ సాంగ్స్కి ట్రెండ్ సెట్టర్ మూవీగా నిలిచింది డ్రైవర్ రాముడు. 1979లో వచ్చిన ఈ మూవీలో సాంగ్స్ మాస్ మసాలాగా ఉంటాయి. చక్రవర్తి అద్భుతంగా మ్యూజిక్ అందించారు. డ్రైవర్ రాముగా ఎన్టీఆర్ నటన అద్భుతం. కమర్షియల్ సినిమాలకి route map driver Ramudu. Next super star Krishna గారి సినిమా రిక్షావాలా. 1989లో సూపర్ స్టార్ కృష్ణ, రాధా జంటగా వచ్చిన సినిమా రిక్షావాలా. నెక్స్ట్ శోభన్ బాబు సినిమా డ్రైవర్ బాబు. 1986లో బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన చిత్రం ఇది. ఈ మూవీలో శోభన్ బాబు సరసన రాధా నటించారు. బోయిన సుబ్బారావు దర్శకత్వం వహించారు. నెక్స్ట్ రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి సినిమా టాక్సీ డ్రైవర్. 1981లో కృష్ణంరాజు, జయప్రద జంటగా నటించిన చిత్రం ఇది. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా రిక్షావోడు. 1995లో చిరంజీవి, నగ్మా, సౌందర్య కలిసి నటించిన రిక్షావోడు సినిమాకి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. చిరంజీవి తండ్రి కొడుకుల పాత్రల్లో నటించారు. జయసుధ, మనోరమ ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ మూవీ డిజాస్టర్గా మిగిలింది. నెక్స్ట్ యువరత్న నటసింహం బాలకృష్ణ సినిమా లారీ డ్రైవర్. 1990లో బాలయ్య, బి గోపాల్ డైరెక్షన్లో వచ్చిన మొదటి సినిమా లారీ డ్రైవర్. ఈ మూవీ బాలయ్య కెరియర్లో ఊర మాస్ సినిమాగా నిలిచింది. బాలయ్యని మాస్ హీరోగా చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బాలయ్య సరసన విజయశాంతి నటించారు. బాలయ్య బాలయ్య అనే పాట చార్ట్ బస్టర్గా నిలిచింది అప్పట్లో. నెక్స్ట్ కింగ్ నాగార్జున నటించిన సినిమా ఆటో డ్రైవర్. నాగార్జున, సిమ్రాన్, దీప్తి భట్నాగర్ కలిసి నటించిన ఈ సినిమాకి సురేష్ కృష్ణ దర్శకత్వం వహించారు. 1998లో విడుదలైన ఈ మూవీ ఫ్లాప్గా మిగిలింది. నెక్స్ట్ are Narayanamurthy నటించిన చిత్రం ఒరే రిక్షా. రిక్షా నడిపే రిక్షా డ్రైవర్గా నారాయణమూర్తి నటన విలక్షణంగా ఉంటుంది. ఈ మూవీ సూపర్ హిట్ అయింది. 1995లో విడుదలైన ఈ సినిమాకి దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. 1995లో రిక్షావోడు, ఒరే రిక్షా రెండు సినిమాల్లో ఒరే రిక్షా హిట్ అవ్వడం పెద్ద విశేషం. నెక్స్ట్ విజయ్ దేవరకొండ నటించిన హర్రర్ మూవీ టాక్సీవాలా. 2018లో వచ్చిన ఈ మూవీకి రాహుల్ సంకీర్తన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సక్సెస్ అయింది. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.